నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
మేడారంలో సీఎం రేవంత్ రెడ్డి రెండవ రోజు పర్యటన కాసేపట్లో డిప్యూటీ సీఎం, మంత్రులతో కలిసి గద్దెల పునరుద్ధరణపై పైలాన్ ఆవిష్కరణ. ఆధునీకరించిన మేడారం గద్దెల ప్రాంగణాన్ని ప్రారంభించనున్న ముఖ్యమంత్రి అనంతరం కుటుంబ సమేతంగా సమ్మక్క సారలమ్మ దేవతలను తొలి మొక్కు సమర్పించనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమ్మక్క దేవత గద్దె వద్ద కుటుంబ సమేతంగా సీఎం పూజలు, సమ్మక్క తల్లికి పట్టు వస్త్రాలు సమర్పణ.